నమస్కారం అండి, నేను క్రిస్టల్ కంపెనీ నుంచి వచ్చాను. క్రిస్టల్ కంపెనీ ఎంప్లాయీని, క్రిస్టల్ కంపెనీ సిడి. నా పేరు రడం శరత్. మీరు వర్షాకాలం పంటలో సికోసా అనే ప్రోడక్ట్ను వాడారు కలుపు గురించి, అది ఎలా పనిచేసింది?
అవును.
మీరు ఎన్ని ఎకరాలకు వాడారు? ఫస్ట్ మీ పేరు పేరు చెప్పండి.
నా పేరు వడకపురం సారయ్య, మాది గ్రామం చిన్నవెనపల్లి, మండలం ఏటూరునాగారం. నేను ఏటూరునాగారం మండలంలో తెలంగాణ రైతు సంఘం మండల అధ్యక్షుని కూడా పనిచేస్తున్నా. మాది వచ్చేసి ములుగు జిల్లా. నేను వర్షాకాలంలో సీకోస అనే కలుపు మందును నేను ఈ వర్షాకాలంలో అంటే గడిచినటువంటి ఖరీఫ్ సీజన్లో ఐదు ఎకరాలకు నేను ఈ యొక్క మందును వేసిన. ఇది వేసిన తర్వాత అసలు మనం పొలంలో ఒక కూలి మనిషిని పెట్టి తీద్దామన్నా కూడా కలుపు మొక్క దొరకదు.
ఓకే, ధన్యవాదాలు.
అంటే అంటే అంత నెంబర్ వన్గా ఈ యొక్క కంపెనీ పనిచేస్తుంది. ఈ యొక్క కంపెనీ కూడా మాకు ఫస్ట్ ఇక్కడ శరత్ అనే వాళ్ళది, అంటే ఈ కంపెనీకి సంబంధించిన అబ్బాయి శరత్ అనే అబ్బాయి నా దగ్గరికి వచ్చాడు. మా పొలం నేను అంటే నా ఆఫీసు ముందు వచ్చాడు. వచ్చి చూసి మందు వాడమని నాకు చెప్పిండు. ఫస్ట్ నాకు షాంపులు కూడా ఇస్తున్నాడు. షాంపులు ఏంది నేను మొత్తం డైరెక్ట్ ఒక ఐదు ఎకరాలకు వాడి చూస్తానని చెప్పి ఆయన చెప్పిన విధానం ప్రకారం నేను వాడాలనుకున్నా. ఐదు ఎకరాలకు నేను వాడినా, చాలా బాగా పనిచేసింది. ఇది
ఈసారి రబీలో ఎన్ని ఎకరాలకు వాడదాం అనుకుంటున్నారు?
నేను ఈ రబీలో దాదాపు ఒక పది ఎకరాలు నేను కౌలు చేస్తున్నా. ఈ పది ఎకరాలలో కూడా ఈ యొక్క మందును నేను వాడదాం, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఇది పనిచేసిన తర్వాత మనకు కూలీల అంటే కూలీలు కూడా మనకు ఎక్కువ మనం పెట్టవలసిన అవసరం కూడా ఉండదు. మన ఇంటి వాళ్ళే, మన ఇంటి ఆడలే ఒక మనిషి ఏమన్నా ఒక గంట దొరికితే దొరికితే లేకపోతే లేదు. అట్లా ఏంటంటే కలుపులు అంటే పొలంలో తిరగాలనే ఉద్దేశంతో కూడా మనం మన ఇంటి వాళ్ళు తిరుగుతారు, అంత మాత్రం తిరిగితే సరిపోతుంది. ఈ మందు
అంటే ఈ ప్రోడక్ట్ వాడిన తర్వాత అన్ని రకాల గడ్డి జాతులు కంట్రోల్లోకి వచ్చినాయా?
అవును, అన్ని రకాల గడ్డి జాతులు కూడా కంట్రోల్కి వచ్చినాయి. అసలు మనకు పొలంలో కలుపు మొక్క అనేది ఉండదు. ఏమన్నా ఒక గంట ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు, అంతే, అది అంతే తప్ప కానీ దాదాపు చేయితోనే మనం కలిపి తీసేటువంటి పని కూడా ఉండదు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఇంత అద్భుతంగా పనిచేసినటువంటి ఈ యొక్క సికాసో కంపెనీ వారికి కూడా మా రైతు తరపున, మా రైతు సంఘం తరపున కూడా మేము ధన్యవాదాలు తెలుపుతాను. ఇక ముందు కూడా నేను నా తరపున అంటే నాకు అంటే తెలిసిన రైతులకు కూడా నేను ఎంతోమంది కూడా ఈ సికాసో కంపెనీ గురించి కూడా నేను అందరికి కూడా అంటే ఈ అద్భుతంగా పనిచేసినటువంటి విషయాల గురించి కూడా నేను చాలా మందికి చెప్తా. అంటే భూమిలో కూడా మంచి నాణ్యత ఉన్నది. ఈ యొక్క కంపెనీ ఆ విధంగా పనిచేసింది. ఈ యొక్క మందు, ఈ సికాసో మందు అనేది ఈ కంపెనీ వారికి కూడా ఈ మేము ధన్యవాదాలు మా రైతుల తరపున తెలియజేస్తున్నాం.
ఇంకో రైతు కూడా ఇది వాడడానికి మీరు వాళ్ళకు చెప్పడానికి మీకు ఇబ్బంది లేకుండా ఉంది.
ఓకే, నేను ఏమంటున్నా, నేను ఆల్రెడీ నేను నేను ఇది కాదు, నేను ఇంకా పది మందికి చెప్పి ఈ కంపెనీని వాడండి, ఈ మందు నెంబర్ వన్.
వేరే ప్రోడక్ట్కు మన ప్రోడక్ట్కు మీకు గమన ఏర్పడ్డదా?
నేను నేను అంతకుముందు రబీలో వేరే వేసిన, దానికి దీనికి తేడా చాలా డిఫరెంట్ ఉన్నది. కాబట్టి ఏంటంటే ఇక ముందు కూడా నాకు పక్క రైతులకు కూడా, నాకు తెలిసిన రైతులకు కూడా ఈ యొక్క మందును వాడాలని చెప్పి కూడా నేను కూడా, ఎందుకంటే ఇది మంచిగా పని చేసినప్పుడు పది మందికి చెప్పడం మన ధర్మం. రైతుగా నా దగ్గర ఉంచుకుంటే సరిపోదు. నేను పది మందికి చెప్తే వాళ్ళు కూడా అయ్యో ఇంత మంచి కంపెనీ కదా అని చెప్పి వాళ్ళు కూడా వాడతారు. వాళ్ళు కూడా కలుపు మొక్కలు పొలంలో ఎటువంటి కలుపు బెడద లేకుండా కూడా వాళ్ళకు పనిచేసినప్పుడు వాళ్ళు కూడా ఇంకో పది మందికి చెప్తారు. ఇది బాగా అసలు చాలా అద్భుతంగా పనిచేసింది. ఈ సికాసో కంపెనీ, క్రిస్టల్ కంపెనీ వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఓకే, thank you అండి.